పోలవరం ప్రాజెక్టు ముంపు వల్ల నష్టపోతున్న ఎనభై తొమ్మిది వేల మంది నిర్వాసితులకు ప్రభుత్వం పరిహారం చెల్లించాలని పోలవరం ప్రాజెక్టు నిర్మాణ నిర్వాసితుల అధ్యయన కమిటీ చైర్మన్ పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ డిమాండ్ చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నియమించిన తమ కమిటీ పోలవరం నిర్వాసితుల సమస్యలను తెలుసుకుంటుందని, ఈ నెల పద్దెనిమిదిన గత ఆరు నెలలకు సంబంధించిన కమిటీ ప్రగతిపై సమీక్ష చేస్తామని చెప్పారు. తొలుత పోలవరం ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లని, దీనివల్ల ఎనభై తొమ్మిది వేల మంది నిర్వాసితులు ఉన్నారని, దీని వీరందరికీ యాభై ఐదు వేల కోట్లు నష్టపరిహారం ఇవ్వాల్సి ఉందని వివరించారు. కానీ ప్రాజెక్టులో నీటి నిల్వ ఎత్తు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు తగ్గించి ముప్పై ఎనిమిది వేల మంది నిర్వాసితులకు ముప్పై వేల కోట్లు మాత్రమే నష్టపరిహారం చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం అన్యాయమని మండిపడ్డారు.
దానిపైన అనేక అధ్యయనాలు చేయించింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత అనేక పార్టీలు వచ్చినప్పటికీ కూడా ఈ పోలవరం నిర్మాణం పూర్తి చేయకుండా సాగదీస్తూ దానిని ఒక ఏటీఎం కార్డుగా వాడుకుంటూ ప్రభుత్వాలు ముందుకెళ్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారు ఈ పోలవరం నిర్మాణము నిర్వాసితుల అధ్యయన కమిటీ అంటూ ఒకటి ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా మార్టిన్ లూథర్ గారిని, అలాగే మెంబర్స్గా మా జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు, వెస్ట్ గోదావరిలో కొంతమంది ఉన్నారు. వీరందరినీ కొంతమంది కమిటీగా ఏర్పాటు చేసి దానిపైన అధ్యయనం చేయమంటం జరిగింది. వీరు అనేక సార్లు అధ్యయన నిమిత్తం పోలవరం డ్యాంల దగ్గర కానీ లేదంటే నిర్వాసితులు ఉండేటటువంటి ముంపు గ్రామాలు కానీ సందర్శించి వీళ్ళు అధ్యయనం చేయడం జరిగింది. దానిపైన సంబంధిత అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ అలాగే మా అధిష్టానానికి కానీ వీరు అనేక రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు దానిపైన వీరు చేసినటువంటి కసరత్తులు ఏమిటి, అధ్యయనాలు ఏమిటి, ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఆ అధ్యయన కమిటీ చైర్మన్ అయినటువంటి మార్టిన్ లూథర్ గారు మీకు సమ సవివరమైన వివరాలు ఇస్తూ వారు మాట్లాడతారు.
ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీమతి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోలవరం నిర్మాణం నిర్వాసితులకు జరిగేటువంటి కార్యక్రమాల మీద ఒక అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా ఏడుగురు సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీకి నేను చైర్మన్గా ఉండడం, నాతో పాటు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వన్ ఆఫ్ the member, అదేవిధంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా అల్లూరి సీతారామ జిల్లా అధ్యక్షులు, మరికొంతమందిని కమిటీ సభ్యులుగా నియమించి ముఖ్యంగా ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపు ప్రాంతాలకు గురవుతున్నారో ఆ నిర్వాసితులు ఎదుర్కొన్న సమస్య మీద మీరు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇమ్మని చెప్పడం, అందులో భాగంగా మేము ఏ అయితే ముప్పు మండలాలు ఏడు మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా తిరిగి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు వారు. అవన్నీ కూడా మేడం గారికి ఒక రిపోర్ట్ చెప్పడం ఇవ్వడం. నిన్న పద్దెనిమిదో తారీఖున మరి శర్మిలారెడ్డి గారు మరి ఆరు నెలల్లో మీరు గతంలో నాకు ఇచ్చిన రిపోర్టు ఇప్పటి వరకు మళ్ళా పురోగతి దీని మీద రివ్యూ మీటింగ్ నిన్న పద్దెనిమిదో తారీఖున చేయడం జరిగింది. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి పోలవరం ప్రాజెక్టు డిసెంబర్ ఇరవై ఏడు నాటికి కంప్లీట్ చేస్తాం నిర్మాణం అని చెప్పి చెప్పడం, ప్రధానంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి ఇంతవరకు కూడా కాలనీస్ కట్టలేదు, మౌలిక మౌలిక వసతులు ఇవ్వలేదు. అదేవిధంగా ఆర్ఆర్ఎన్ ప్యాకేజ్ ఇంతవరకు కూడా ఎవరికి ఇవ్వలేదు. దీంట్లో ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తు ఉందో ఆ ఎత్తుకు సంబంధించి మరి అక్కడ ఉన్న అర్హులందరినీ కూడా మరి వాడు ఐడెంటిఫై చేయడం. మొన్న ఇరవై నాలుగో తారీఖు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు కుదిస్తూ దీనికి అంచనా వ్యయం ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు ఫైనల్గా ఇవ్వడం జరుగుతుంది. దీంతో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకే మీకు నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇందులో చూసుకున్నట్లయితే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఉండేటప్పుడు సుమారు ఎనభై తొమ్మిది వేల మంది నిర్వాసితులు ఉన్నారు. ఈ ఎత్తు ఏదైతే తగ్గించారో ఆ తగ్గించడం వల్ల నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు రావడం వల్ల ముప్పై ఎనిమిది వేల కుటుంబాలకు మాత్రమే లబ్ధి చేకూరుతుంది. దీని ద్వారా ఏదైతే అప్పర్ ప్రాంతంలో ఉన్నారో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల పైన ఉన్నారో వారు ఇటు కింద డౌన్కి రావాలన్నా పైకి వెళ్ళాలన్నా కూడా వారు కూడా నిరాశ అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎట్టి పరిస్థితి కూడా వారందరూ కూడా కన్స్ట్రక్ట్ చేయాలి.
ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే సిల్వే, రెండు డయాఫ్రమ్ వాల్, మూడు అప్పర్ కాపర్ డ్యామ్, నాలుగు లోయర్ కాపర్ డ్యామ్. ఈ డయాఫ్రమ్ వాల్ అనేది సాధారణంగా ప్రాజెక్టులు కట్టక్కర్లేదు, కానీ ఏంటంటే సిల్వే అనేది అక్కడ మనకి ఏదైతే ఫ్లో అవుతుందో భద్రాచలం నుంచి అక్కడ ఆ ఫ్లో దగ్గర సిల్వే కట్టడానికి అవకాశం లేదు కాబట్టి డయాఫ్రమ్ వాల్ కట్టి వాటర్ డైవర్ట్ చేసి ఈ సిల్వే ద్వారా పంపించడం కోసం అక్కడ సిల్వే కడుతున్నారు, డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు. అప్పర్ కాపర్ డ్యామ్ ఎందుకంటే వచ్చే ఫ్లోని ఆఫ్ చేయడం కోసం అప్పర్ కాపర్ డ్యాము, అలాగే బ్యాక్ వాటర్ రాకుండా లోయర్ కాపర్ డ్యాము కడుతున్నారు. ఏది ఈ డయాఫ్రమ్ వాల్కి. మొన్న రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదలకు ఏమైందంటే కట్టేసిన డయాఫ్రమ్ వాళ్ళే కాపర్ డ్యామ్ యొక్క మధ్యలో గ్యాప్ వదిలేసి ఫిల్ చేయకపోవడం వల్ల ఆ ఫ్లోకి డయాఫ్రమ్ వాల్ కట్ కొట్టుకుపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ డయాఫ్రమ్ వాల్ కడుతున్నారు. డయాఫ్రమ్ వాల్ కట్టేస్తే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అంటాడు. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ కాకపోయినా పుష్కరాల నాటికి మాత్రం పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోతుంది, అందులో డౌట్ ఏమి లేదు. కానీ మన లోకేష్ గారు చెప్తాడు ప్రతి మీటింగ్లో పోలవరం ఎత్తు ఒక అంగుళం కూడా తగ్గించలేదని. అయ్యా పోలవరం ఎత్తు అంగుళం తగ్గించలేదు, రెండు అంగుళాలు తగ్గించలేదని ఏదో కొంతమంది తెలియక చెప్తున్నారు. కానీ పోలవరం ప్రాజెక్టు మాత్రం యాజ్ పర్ డిపిఆర్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే డిపిఆర్ తయారు చేయించారో దాని ప్రకారం కడుతున్నారు. సిల్వే హైట్ యాభై అడుగుల ఎత్తులో సిల్వే హైట్ ఉంటుంది. అలాగే ప్రాజెక్ట్ కూడా యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం కడుతున్నారు. పవర్ ప్రాజెక్ట్ కానివ్వండి, upper coffer dam, lower coffer dam, diaphragm wall, spillway అన్ని కూడా యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం కడుతున్నారు. ఇప్పుడు వచ్చిన తగు వల్ల ఏంటంటే వాటర్ రిజర్వాయర్ ఎత్తు, అంటే వాటర్ రిజర్వాయర్లో ఎంత ఎత్తు వరకు స్టోరేజ్ చేయాలన్న దాని మీద ప్రాబ్లం. మన ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర మనం చెప్తాం ముప్పై రెండు అడుగులు వచ్చింది, భద్రాచలం దగ్గర పదమూడు అడుగులు వచ్చింది, ఇలా చెప్తూ ఉంటారు. అలాగే రిజర్వాయర్లో వాటర్ లెవెల్ ఎంత అనేది మెయిన్ ఇంపార్టెంట్. మన యాజ్ పర్ డిపిఆర్ రిజర్వాయర్లో నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో రిజర్వాయర్ వాటర్ స్టోరేజ్ పెట్టాలి. కానీ మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి లాలోజ్ అయిపోయి రిజర్వాయర్ వాటర్ హైట్ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఏడు ఫిక్స్ అయిపోయింది. దానివల్ల లాస్ ఏంటంటే నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల రిజర్వాయర్ హైట్ కనుక ఉంటే ఎనభై ఎనిమిది వేల కుటుంబాలు నిరాశ్రయాలు అవుతారు. అదే నలభై ఒకటి పాయింట్ ఏడు ఒకటి ఐదు మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచడం వల్ల కేవలం ముప్పై ఎనిమిది వేల మందే దానికి ఎఫెక్ట్ అవుతారు. ఈ వేళ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం వారు ముప్పై వేల కోట్లు రిలీజ్ చేశారు. అది దేనికి? రిజర్వాయర్కి ప్లస్ ఆర్ఆర్ ప్యాకేజీకి రెండింటికి కలిసి. కానీ దాంట్లో కూడా పేమెంట్ ఇప్పటికి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చేశారు. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా పార్లమెంట్లో forty one five point one five contour అంటే రిజర్వాయర్ హైట్, ఆ హైట్కే మేము అమౌంట్ ఇస్తాం, దానికి మేము బడ్జెట్లో ఐదు వేల తొమ్మిది వందల కోట్లు బడ్జెట్లో పెడుతున్నామని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పింది. ఆ విషయం మీద ఒక్క తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక్క ఈ మన జగన్ గారు వైసీపీ ఎంపీ గారు ఎవరు మాట్లాడలేదు. మనకి యాజ్ పర్ డిపిఆర్ ప్రకారం ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ మీటర్లు రిజర్వాయర్ హైట్ ఉంచితేనే అది డిపిఆర్ ప్రకారం మనకి ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్టు. అలా కాకుండా ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్లో రిజర్వాయర్లో వాటర్ పెట్టేసి అయిపోయిందని చెప్పి జెండా ఊపేసి జాతికి అంకితం అంటే రేపు పొద్దున మనకి డబ్బు వచ్చే పరిస్థితి లేదు. ఈవేళ నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల రిజర్వాయర్ హైట్లో ఉంచితే అయ్యే ఖర్చు ఇరవై యాభై ఐదు వేల కోట్లు. అదే మనకి forty one point one seven reservoir హైట్లో ఉంచితే మనకు అయ్యే ఖర్చు ముప్పై వేల కోట్లు. అంటే ఆర్ఆర్ ప్యాకేజీలో ఎనభై ఎనిమిది వేల మందికి ఇవ్వాల్సిన పాతిక వేల కోట్ల రూపాయలు ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్గొట్టేయడానికి ట్రై చేస్తే ఇటు చంద్రబాబు మాట్లాడు, లేకపోతే ఎంపీలు ఉన్నారు, ఏ పదికి తెగ మాట్లాడేసి అంటాడు. మరి ఎంపీలందరూ కూడా వైసీపీ ఎంపీలు, మరి ఎవడ నోరెత్తడు. అంటే ఈవేళ పాతిక వేల కోట్లు మన ఆంధ్రప్రదేశ్కి పోలవరం ప్రాజెక్టు ద్వారా రావాల్సినటువంటి డబ్బు ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఎగ్గొట్టేస్తుంది. దాని గురించి ఎవడ పార్లమెంట్లో మాట్లాడు. ఈవేళ కనుక forty one point one five మీటర్ల ఎత్తులో కనుక వాటర్ కనుక రిజర్వాయర్ నీటి మట్టం ఎత్తు ఆ ఎత్తులో ఉంచితే ఆ ప్రాజెక్ట్ వేస్ట్. అది ప్రాజెక్ట్ కాదు, ధవళేశ్వరం ఆనకట్ట కంటే అధ్వానమైన పరిస్థితి. ఎందుకంటే ధవళేశ్వరం ఆనకట్టలో అటు నరసాపురం వెళ్ళి కొద్ది లోయర్ లేక్ కంటే గ్రావిటీలు వెళ్ళిపోద్ది, కాలువలు తవ్వుతాయి. కానీ ఇక్కడ గ్రావిటీలు వెళ్దాం, వెస్ట్ కెనాల్ కానీ లేకపోతే ఇటు రైట్ కెనాల్ కానీ రెండు కెనాల్స్లోకి వెళ్ళాలంటే reservoir height forty five point seven ఉంటేనే న్యాచురల్ ఫ్లో వెళ్తుంది. లేకపోతే పంపులెట్టి తోడుకోవాలి. పంపులెట్టి తోడుకునేలా ఉంటే పట్టిసీమ ఉంది కదా, మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టడం తింగర్లని చెట్టు కాకపోతే. అందు గురించి forty five point seven metres ఎత్తులో కట్టండి. అలా కడితేనే ఇటు వైజాగ్ కానీ ఇటు కృష్ణా జిల్లాకు కానీ న్యాచురల్ ఫ్లోలో కాలువలోంచి వాటర్ వెళ్తుంది. రెండు ఏదైతే తొమ్మిది వందల ముప్పై నాలుగు పవర్ ప్రాజెక్ట్ పవర్ ప్రాజెక్ట్ కట్టారో దాంట్లోంచి కూడా వాటర్ వెళ్ళి మళ్ళీ గోదావరిలోకి వస్తుంది. ఎప్పుడు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ హైట్లో రిజర్వాయర్ ఉన్నప్పుడు వెళ్తుంది, లేకపోతే అక్కడ కూడా వాటర్ వెళ్తుంది. అసలు పవర్ ప్రాజెక్ట్ బంద్ చేయక.